మీ అందరికీ నా వందనండి. ఈరోజు దేవుడి మాటలు ఏంటంటే, పౌలు గారు మాట్లాడుతున్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 2వ వచనంలో రాయబడిన మాట, మీరు ఎంతకాలం పిల్లలే ఉంటారు? పాలు తాగే పిల్లలాగానే ఉన్నారు కానీ బలమైన ఆహారం తినే పెద్దవాళ్ళలాగా మీరు ఉండట్లేదు అంటున్నాడు. అంటే చాలామంది మందిరానికి వెళ్తున్నారు కానీ వాళ్ళు 5 సంవత్సరాలైనా 10 సంవత్సరాలు అయినా ఎప్పుడు కూడా ఒకలాగానే ఉంటున్నారు. వాళ్ళు ఎంత మాత్రం కూడా బలాన్ని పొందుకోవట్లేదని ఈ మాట మాట్లాడుతున్నారు. అయితే దేవుని పిల్లలు వాళ్ళ సంవత్సరాలు పెరిగే కొలిది ఏ విధంగా అయితే పిల్లవాడు పెద్దవాడు అవుతాడో ఆ విధంగా కూడా ఆత్మీయంగా ఎదుగుదల పొందుకోవాలి. పొందుకున్న వారు ఎలా ఉంటారో వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 2వ వచనంలో దేవుని ప్రత్యక్షత కావాలని వారు కోరుకుంటారు. దేవుడి ప్రత్యక్షత కావాలని కోరుకున్న వారు ఏ విధంగా ప్రత్యక్షత పొందుకున్నారో మన వాక్యంలో చూసుకుందాం. అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయము 2వ వచనంలో అబ్రహాము గారికి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఏ విధంగా ప్రత్యక్షమయ్యాడంటే ఆదికాండము 15వ అధ్యాయం 1వ వచనంలో వాక్య దర్శనం ఇచ్చాడు. వాక్యముగా ఆయనకు ప్రత్యక్షతగా దర్శనం ఇచ్చాడు. అలా చూసుకుంటే వాక్యము మనకి దేవుడే వాక్యమైనాడు, వాక్యమే దేవుడే ఉన్నాడు. రెండోదిగా చూసుకుంటే కనుక యాకోబు గారికి ప్రత్యక్షమయ్యాడు. యాకోబు గారికి ఆదికాండము 35వ అధ్యాయం 7వ వచనంలో ప్రత్యక్షమయ్యాడు. ఆయనకి పరలోక రాజ్యంలో నిచ్చెన ఎక్కి దిగుతున్న దేవదూతలు ఆయన ప్రత్యక్షత పొందుకున్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన పొందుకున్న తర్వాత అక్కడ ఒక బలిపీఠం కూడా కట్టేసాడు దేవుడికి. ఇంకా చూసుకుంటే సమూయేలు గారికి మొదటి సమూయేలు 2వ అధ్యాయం 3వ అధ్యాయము 21వ వచనంలో ఇదిగో వాక్కు సమూయేలు గారికి ప్రత్యక్షమైంది. అంటే దేవుడి స్వరాన్ని విని ఆయన దేవుడి మాటలు విన్నాడు. ఇంకా చూసుకుంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనంలో సౌలు గారికి వెలుగుగా ప్రత్యక్షమయ్యాడు. వెలుగుగా ప్రత్యక్షమైనప్పుడు తర్వాత ఆయన హృదయము కఠిన హృదయంతో మార్చబడింది. అతని మనోనేత్రాలు తెరవబడ్డాయి. అతను పౌలుగా మార్చబడ్డాడు. సువార్త విషయంలో ఆయన ఎంతో విస్తారమైన ఆత్మలు రక్షించాడు. ఎంతో బహుబలంగా ఆయన సేవా పరిచర్యలో వాడబడ్డాడు. ఇంకా చూసుకుంటే అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 56వ వచనంలో స్టెఫెన్ గారికి ఇదిగో దేవుడు కుడిపార్శ్వమున యేసుప్రభు వారు నిలిచి ఉండుట దర్శనాన్ని చూసుకున్నారు. దేవునికి స్తోత్రం. ఇంకా చూసుకుంటే గనక కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 7వ వచనంలో ఆత్మ ప్రత్యక్షత ప్రతి వారు పొందుకోవాలి. ఈ దర్శనాలన్నీ చూడాలంటే ఆత్మ ప్రత్యక్షత ప్రతి వారు కూడా కలిగి ఉండాలి. ఆత్మ వలనే అన్ని కార్యాలు జరుగుతాయి. ఇంకా చూసుకుంటే కనుక దేవుని పిల్లలైన వారు ఎవరైనా సరే ఈ దర్శనాలు ఏదో ఒక దర్శనం, వాక్య దర్శనం అన్నా, ఇంకా చూసుకుంటే ఇదిగో వెలుగు దర్శనం అన్నా, లేకపోతే దేవుడు వాక్య దర్శనము, స్వర దర్శనము, కళల దర్శనము, ఏదో ఒక దర్శనాన్ని పొందుకునే వాళ్ళ ఉండాలి. అలా కాకుండా ఉండాలి. ఇదిగో చూడండి, దినవృత్తాంత 2వ గ్రంథము 15వ అధ్యాయం 20వ వచనంలో రాయబడిన మాట, మీరు నా పిల్లలైతే ఇదిగో నా ప్రత్యక్షతను మీరు చూస్తారు. నా పిల్లలు కాకపోతే కనుక నాకు ప్రత్యక్షతను మీరు పొందలేరు అని మాట్లాడతారు. దేవుని పిల్లలైన వారు ప్రతి వారు కూడా ఏదో ఒక దర్శనం, ఏదో ప్రత్యక్షత ప్రతి వారు కూడా కలిగి ఉండాలి. అలా కలిగి ఉన్నప్పుడు వారి కుటుంబాల్లో దేవుని పొందుకుంటారు, మేలు పొందుకుంటారు. సమూయేలు ఎంతో గొప్ప ప్రవక్తగా మార్చబడ్డాడు. అబ్రహాము గారు చూసుకుంటే కనుక అబ్రహాం విశ్వాసులకు తండ్రిగా మార్చబడ్డాడు. యాకోబు ఇస్రాయేల్ జనాంగంగా మార్చబడ్డాడు. అలాగే మనము కూడా పౌలు గారు చూసుకుంటే పౌలు గారు దర్శనం చూసి గొప్ప సేవకుడిగా యేసు ప్రభు వారి తర్వాత నన్ను పోలి నడుచుకోండి అని మాట్లాడారు. అంత దర్శనాలు చూడబట్టేవారు అంత శక్తిని పొందుకున్నారు, అంత బలాన్ని పొందుకున్నారు, అంత ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. అటువంటి ఆశీర్వాదము మీ అందరికీ కూడా దేవుడు అనుగ్రహించబడును గాక. ఆమేన్.